నెక్స్ట్ వచ్చేసి కంట్రోలింగ్ అండి. కంట్రోలింగ్ లో వచ్చేసి ఇక మనం చూసుకోవచ్చు అండి, సబ్ మోడల్స్ ఉన్నాయండి మొత్తం. ఈ సబ్ మోడల్స్ వచ్చేసి కాస్ట్ ఎలిమెంట్ అకౌంటింగ్ వస్తుందండి, కాస్ట్ సెంటర్ అకౌంటింగ్ వస్తుంది, ఇంటర్నల్ ఆర్డర్ వస్తుంది, ప్రొడక్ట్ కాస్టింగ్ వస్తుంది, సిఓపిఏ వస్తుందండి. ఇవి మొత్తం మన దగ్గర వచ్చేసి కవర్ అవుతాయండి. దీంట్లో వచ్చేసి కాస్టింగ్ లో ఇదిగోండి కాస్ట్ సెంటర్ అకౌంటింగ్ అండి. ఇగో ఈ పాయింట్స్ మొత్తం కవర్ అవుతాయండి. దీనికి వచ్చేసి ఈ పాయింట్స్ మొత్తం మీకు కాస్ట్ సెంటర్ అకౌంటింగ్ లో మొత్తం కవర్ అవుతాయండి. ఇది వచ్చేసి ఇంటర్నల్ ఆర్డర్ అండి. ఇవి వచ్చేసి ఇంటర్నల్ ఆర్డర్ లో కవర్ అవుతాయండి మీకు వచ్చేసి. ఇది అంతా వచ్చేసి ప్రోడక్ట్ కాస్టింగ్ సిలబస్ అండి. ఈ పాయింట్స్ మొత్తం వచ్చేసి మీరు ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ పైన. ఈ పాయింట్స్ అన్ని వచ్చేసి ప్రొడక్ట్ కాస్టింగ్ లో మొత్తం కవర్ అవుతుందండి. మన దగ్గర ఇవి మొత్తం పాయింట్ పాయింట్ మొత్తం అన్ని ఇక్కడ నీట్ గా మొత్తం కవర్ అవుతుందండి. నెక్స్ట్ ఇది కోపా అండి. నెక్స్ట్ ఇది ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఈ నెక్స్ట్ ఇది వచ్చేసి కోపా అండి. ఈ కోపాలో వచ్చేసి ఇవన్నీ కవర్ అవుతాయండి. మొత్తం వచ్చేసి ఇక్కడ పాయింట్లు మీరు చూసుకోవచ్చు. ఈ కోపాలో ఈ పాయింట్లు మొత్తం మీకు నీట్ గా కవర్ అవుతుందండి.